హాయ్ అండి అందరికీ, welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రాత్రి మిగిలినటువంటి అన్నంతో చాలా సింపుల్గా చాలా టేస్టీగా టమోటా రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేత్తో కలుపుకోవాలండి. ఈ అన్నం నాలుగు కప్పులంత అన్నం ఉంటుందండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. దీంట్లోకి రెండు పచ్చిమిర్చి, ఎనిమిది దాకా వెల్లుల్లి రెమ్మలు, ఒక ఇంచ్ అంత అల్లము నేను ముందుగానే మిక్సీ జార్లో వేసుకొని నున్నగా మిక్సీ చేసుకున్నానండి. దీంట్లోకే మూడు టమోటాలు ఇలా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసి దీన్ని నున్నగా మిక్సీ చేసుకుందాము. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకున్నాను. నేను నాన్ స్టిక్ పెనం పెట్టుకున్నానండి. దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకున్నాను. మూడు లవంగాలు వేసుకున్నానండి. ఒక ఇంచ్ అంతా దాల్చిన చెక్క వేసుకున్నాను. ఒక యాలకుబుడ్డ వేసుకున్నాను. రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా సాసోలు వేసుకొని ఒకసారి వీటిని కలుపుకుందామండి. ఐదు సెకండ్లు వీటిని హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని వీడియోలో చూపించినట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు రెమ్మలంతా కరివేపాకు వేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం వేయించుకొని దీంట్లోకే రెండు ఎండుమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు లైట్గా పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. దీంట్లోకే నేను రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా వేగుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా సాఫ్ట్గా కావాలంటే ఉల్లిపాయలను వేయించుకోవచ్చు. నేనైతే భోజనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ తగులుతూ ఉంటే క్రిస్పీగా బాగుంటుందనేసి మరీ ఎక్కువ సాఫ్ట్గా వేయించుకోలేదు. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి నేను ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ప్యూరీని వేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కారపొడి స్కిప్ చేసుకోవచ్చండి. మనం పచ్చిమిర్చి వేసిండాము, ఎండుమిర్చి కూడా వేసిండాము. మిక్సీ చేసేటప్పుడు కూడా రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దానికి కారం వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని ఇది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక చిన్న టమోటాను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమోటా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని టమోటా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి అన్నాన్ని దీంట్లో వేసుకోవాలండి. నేనైతే రాత్రి మిగిలినటువంటి అన్నంతో చేసిండాను. మీరు కావాలనుకుంటే మార్నింగ్ లంచ్ బాక్స్కి వేడి అన్నంతో కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అన్నం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత గంటితో దీన్ని బాగా కలుపుకొని దీనిపైన కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. దీంట్లోకి ఏ కూర అవసరం లేదండి, అలాగే తినేయచ్చు. ఇంతేనండి, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.